గురువుగారు, హనుమంతుడు బ్రతికే ఉన్నాడు అని పురాణాల్లో చెప్తూ ఉంటారు, కానీ ఇప్పటికీ బ్రతికే ఉన్నారా?
ఆయన చిరంజీవి అని, భవిష్యత్ బ్రహ్మ అని, ఆయన చావు లేదని సర్వదేవతలు కూడా వరాలు ఇచ్చారు కాబట్టి ఆయన బతికే ఉన్నాడు. ఆయన యొక్క అంశమే ప్రతి గ్రామ గ్రామాల్లో నివాసం ఉండేటువంటి ప్రజల్ని, భక్తుల్ని రక్షించడం కోసం రాముడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా ప్రతి ఊర్లో, ఊరు మధ్య, ఊరు చివర ఉండడానికి రాముడు ఇచ్చినటువంటి అధికారికంగా ఉండడం అంటే ఆయన చిరంజీవి. ఆయన గంధమాదన పర్వతం పైన ఇప్పుడు ధ్యానంలో ఉన్నారు అని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఈ ప్రమాణంగా హనుమత్ దీక్షాపీఠం స్వామివారి యొక్క నామాన్ని, స్వామి యొక్క పూజా విధానాన్ని ప్రతి మానవుడికి కులం, మతం, అంటరానితనం అనే భావాలు లేకుండా hanuman దీక్ష ద్వారా, హనుమంతుడి యొక్క మంత్రం ద్వారా ప్రజలందరూ కూడా జాగృత కండి, మూఢనమ్మకాలను తొలగించుకోండి. అనాచారాలు, మూఢనమ్మకాల ద్వారానే మీరు అజ్ఞానంలోకి వెళుతున్నారు. భక్తి మార్గం ద్వారా, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ద్వారా, hanuman దీక్ష ద్వారా మీరు ఈ మార్గాన్ని రండి అని హనుమత్ దీక్షాపీఠం విజయవాడలో స్థాపించినటువంటి సద్గురు సైదప్పుల స్వామి మహారాజ్, సర్దార్ రాంపల్లి సూర్యనారాయణ మహారాజ్ ఈ పీఠాన్ని స్థాపించారు. దానికి ఇక్కడ హైదరాబాద్లో మేడ్చల్ల ప్రాంతంలో కండ్లకోయలో కూడా ఆశ్రమం ఏర్పాటు చేశారు. తొంభై అడుగుల ఆంజనేయ స్వామి ఉన్నారు అక్కడ. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏది అనుకుంటే అది జరుగుతుంది పనులు. ఈ గ్రహ బాధలు తొలుగుతున్నాయి. అలాగే భూత ప్రేత పిశాచ గణాలు ఏదవుతున్నాయో అన్నీ కూడా తొలుగుతాయి. కేవలం శ్రీరామ దూతాయ నమః ఓం అనే మంత్రం ద్వారా మీకు ఇచ్చినటువంటి నాగవల్లి రక్ష అనే మీ అందరికీ డాలర్స్ ఇచ్చాం, లాకెట్స్. అది మెడలో వేసుకుంటే స్వామివారి యొక్క రక్ష, అలాగే ఆరోగ్యం అన్నీ కూడా సమకూరుతున్నాయి, లభిస్తున్నాయి అని చెప్పి ప్రజల విశ్వాసంతో ఉంది. జై hanuman.